Hi friends, welcome to my channel. ఇది ఏప్రిల్ నెల అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఎండ చూడండి, సెవెన్ అవుతుంది ఉదయాన్నే, అయినా కూడా ఎండ ఏ విధంగా వస్తుందో. సూర్యుడు బగబగమంటూ వస్తున్నాడు ఏడికే. ఎండలు కదా, ఈ ఎండలకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలా, నీళ్ళు ఎక్కువ తీసుకోవాలా, అలాగే ఫ్రూట్స్ ఎక్కువ వాడాలి ఫ్రెండ్స్. ముఖ్య విషయం ఏమంటే చూడండి, ఎండాకాలమైనా కూడా ఈ ఇప్పుడైతే నేను ఈ జొన్న తోట దగ్గరికి అయితే వచ్చా ఫ్రెండ్స్. ఇది జొన్న, ఇదే ఫ్రెండ్స్, ఇదంతా జొన్నే. చూడండి ఎంత విచిత్రమో, ఎండాకాలమైనా కూడా మంచు అనేది ఎలా వస్తుందో ఆకుల పైన చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయో. ఎండాకాలమైనా కూడా ఉదయాన్నే చల్లటి వాతావరణము. ఈ జొన్న పైన నీళ్ళు కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఇది తేమ. ఇంకా ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ జొన్న అనేది ఇలా మొత్తం ఇదంతా ఈ ఈ హైట్ వచ్చి ఇలా ఇది కంకులు అయితే వస్తాయి ఫ్రెండ్స్ ఈ జొన్నకు. అప్పుడు ఈ జొన్న పూర్తిగా అయినట్టు, అంటే ఈ జొన్న అయినంత మాత్రం దీన్ని మమ్మ ఈ దీనివల్ల మనకేం ఉపయోగం లేదు. బట్ వీటిని కట్ చేసి పశువులకు అయితే దానాగా ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. దీంట్లో ఏం విచిత్రం అంట అనుకుంటున్నారా? ఇది మూడు సంవత్సరాల వరకు మనము కింద కింద ఇది ఉంది కదా మొక్క, ఈ మొక్కను దాకా కట్ చేస్తాం. మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ ఇగురు వస్తుంది, ఇగురు వచ్చేసి మళ్ళీ సేమ్ ఎంత మొక్క అవుతుంది అనమాట. అట్లా మూడు సంవత్సరాల వరకు మనము ఎంతన్నా కోస్తానే ఉండు పెరుగుతూనే ఉంటుంది. అలాంటి జొన్న అనమాట ఇది. ఏ ఏదైనా జొన్న ఒకసారి ఇట్లా ఎన్నుపోతే ఆటోమేటిక్గా ఇంకా అంతటితో దాని దశ అయిపోతుంది. ఒక ఫోర్ మంత్స్ ఉంటే అయిపోతుంది అనమాట. కానీ ఈ జొన్న మటుకు మూడు సంవత్సరాలు, అక్షరాల మూడు సంవత్సరాల వరకు ఈ జొన్న అనేది ఇలాగే మనం ఎంతన్నా కోస్తా ఉండిపో, నీళ్ళు వేస్తా అంటే మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. అలాంటిది అనమాట. అంటే రీసైక్లింగ్ మనకు ఈ జొన్న వల్ల పశువులకు దాన అయితే మనకు చాలా ఉపయోగం ఫ్రెండ్స్. చూడండి ఎంత హైట్ ఉందో. ఇప్పుడు ఇంకా ఇక్కడ అయితే ఎన్నుపోయింది కదా, ఇట్లా ఈ ఎన్నుపోయిన జొన్న అంతా ఎండిపోతే అప్పుడు ఒక పక్క నుంచి కోసుకుంటూ వస్తూ ఉంటారు. మళ్ళీ నీళ్ళు కడితే మళ్ళీ ఈ ఈ నుంచి కోసుకుంటూ వచ్చారనుకో, ఆ సగం దూరం పోయే కొద్దీ ఎంత ఇగురు వస్తూ ఉంటుంది. ఆ లాస్ట్ పోయే కొద్దీ మళ్ళీ సేమ్ యాజ్ is ఇది ఆ హైట్ వస్తుంది మళ్ళీ అట్లా అనమాట జొన్న. దీనివల్ల ఎంత ఉపయోగం చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఐదేళ్ల వరకు కూడా వచ్చే, మనం ఐదేళ్ల వరకు కూడా ఎంత కోస్తాని పో పెరిగే జొన్న కూడా ఉందంట. కానీ అన్ని సంవత్సరాలు అవసరం లేదు, త్రీ ఇయర్స్ చాలు. ఎందుకంటే మళ్ళీ ఆ భూమి అనేది సేద్యం చేసుకుంటా మనం మళ్ళీ ఇంకో రకం విత్తనం నాటితే ఇంకా బాగుంటుంది. ఇంకా అట్లే ఉంది అనుకో, దీనికి సేద్యం చేసేదానికైతే వీలైతే ఉండదు ఫ్రెండ్స్. అలాగే ఈ జొన్న చూడండి, ఇది మామూలు జొన్న ఫ్రెండ్స్, ఇది సాధారణమైన జొన్న. ఇది దీనికి కూడా నీళ్లు కడతారు. చూడండి ఎట్లా పెరిగిందో. నీళ్లు కట్టినా కూడా ఈ జొన్న ఎన్నుపోయి జొన్న కంకులు అయితే వస్తాయి దీనికి. వచ్చిన తర్వాత దాన్ని కట్ చేసినామంటే కిందికి అంతే అయిపోయి ఆడికి దాని లైఫ్ సర్కిల్ ఆడికి అయిపోతుంది, ఎండ్ అయిపోతుంది అనమాట. అలా అయితే ఈ జొన్న చూడండి ఎలా ఎలా ఉందో పచ్చగా, ఉదయాన్నే కాబట్టి ఎంత పచ్చగా ఉందో, సిక్కంగా మొలిచింది ఫ్రెండ్స్. అంతా నీట్గా ఉంది కదా. ఇవన్నీ ఒక కర్ర కూడా మిస్ కాకుండా శుభ్రంగా నీట్గా ఉంది జొన్న. ఇలా ఉండాలన్నమాట జొన్న అంటే. ఇంకా దీనికి నీళ్ళు కట్టామంటే ఇంకా సుమారు ఆరు అడుగులు ఏడు అడుగులు వస్తుంది. ఆ తర్వాత ఎండిపోతుంది అనమాట. ఎండిపోతే జొన్న కంకులు వస్తాయి. అయినా కట్ చేసుకోవచ్చు. లేదంటే మనకు ఎనుములకు దానాగా ఉపయోగించ ఉపయోగించుకోవాలంటే మధ్యలోనే ఎనుబోయే స్టేజ్లో అయితే కోసామంటే మనకు ఎనుములు కూడా మంచి ఉపయోగం ఉంటుంది ఫ్రెండ్స్. అంటే అంటే ఇప్పుడు ఎనుములకు ఎన్నుబోయే దశలో అయితే మంచి ఫుడ్ అనమాట, మంచి విటమిన్స్ ఫుడ్. ఆ టైంలో మనం ఆ టైంలో ఎనుములకు ఉపయోగించినామంటే మంచి శక్తి ఉంటుంది ఎనుములకు, అలా అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మా పల్లెల్లో పశువులకు దానాగా ఇట్లా ఉపయోగిస్తాం అనమాట మేము. ఎండాకాలమైనా ఏ కాలమైనా తిండి అయితే ఉండాలి కదా. మనకు మనుషులకు ఉన్నట్టే జంతువులకు అన్నిటికీ తిండి సహజమే. ఎనుములు ఉండే వాళ్ళకి ఎనుముల బాధ తెలుస్తుంది. ఎనుములు ఉంటేనే కదా పాలు, పెరుగు, మజ్జిగ, వెన్న ఇలా అన్ని రకాలుగా ఉంటాయి.
అందుకోసం ఫ్రెండ్స్, ఎనుములు సాకే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది ఈ కష్టము. మా సైడ్ అయితే లీటరు చిక్కటి పాలు లీటరు యాభై రూపాయలు మాత్రమే. అదే మీ ఊర్లో ఎంత ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిక్కటి పాలు ఫ్రెండ్స్, చిక్కటి అసలు ఎనుము దగ్గరే పిండి అట్లే వేసే పాలు అయితే లీటర్ యాభై రూపాయలు. ఎంత తక్కువ, చాలా తక్కువ ఫ్రెండ్స్. మరి బయట మార్కెట్లలో ఎలా ఉందో మా అయితే స్వచ్ఛమైన పాలు ఇట్లా వస్తాయన్నమాట. ఇంకా మరి మీ ఊళ్ళో ఎంత రేటు ఉన్నాయో, ఎన్ని ఎనుములు ఉన్నాయో, ఎన్ని పాలు ఇస్తున్నాయో ఒకసారి కామెంట్ రూపంలో కలిసండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాబాయ్.